హాయ్ అండి, నమస్తే. Welcome back to our YouTube channel Laasya tailors. So ఈరోజు వీడియోలో మీకు 6 బ్లౌజెస్ చూపిస్తామండి. ఇది first blouse lavender colour. So prince cut ఇచ్చి బోట్ నెక్ పెట్టమన్నారండి. సో నేను అదే చేశాను. ఇంకా మీరు చూసుకున్నట్లయితే నెక్ పార్ట్కి, హ్యాండ్స్ పార్ట్కి, కింద నడుం పార్ట్కి సెల్ఫ్ పైపింగ్ ఏమన్నారు అంటే అదే బట్టతోటి వేయమన్నారండి. సో నేను అదే చేసేసాను. చూడండి మీరు ఫినిషింగ్ కానీ అంతా కానీ చూసేయండి. ఎల్బో వర్క్ హ్యాండ్స్ పెట్టమన్నారు. సెకండ్ బ్లౌజ్ బ్లాక్ కలర్ది అండి, కాటన్ది, చాలా బాగుంది. చూడండి మీరే ఫినిషింగ్ కానీ అంతా బాగుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క బ్లౌజ్కి బోట్ నెక్ పెట్టేశామండి. చూడండి ఎల్బో వర్క్ హ్యాండ్స్ పెట్టించుకున్నారు ప్రతి ఒక్క బ్లౌజ్కి, చూసేయండి. ఇంకోటి బ్లూ కలర్ బ్లౌజ్ అండి. చూడండి అది పైపింగ్ అనిపించట్లేదు.
చూడండి, ఫినిషింగ్ చాలా బాగుందండి.
చూడండి మీరు గట్టిగా అబ్జర్వ్ అంటే మంచిగా అబ్జర్వ్ చేస్తే మీకు కనిపిస్తుంది.
మీరే చూడండి ప్రతి ఒక్క
ఇది కూడా సేమ్ డిజైన్ కానీ డిఫరెంట్ కలర్. చూడండి మీరే. ఇది రామా గ్రీన్లో ఉంది, రామా గ్రీన్ షేడ్లో ఉంది. ఇంకా ఇది కాటన్దే, ఇది కూడా బ్లాక్ కలరు, ఇది కూడా ఫినిషింగ్ చాలా బాగుందండి, మీరే చూడండి. ఇది జార్జెట్ క్లాత్ అండి, చాలా బాగుంది, మీరే చూడండి. కొంచెం హెవీ ప్రింట్ వచ్చింది దీని మీద. ఇది జార్జెట్ క్లాత్. పైపింగ్ కూడా చూడండి నీట్గా ఉంటుంది. ఒకవేళ మీకు పైపింగ్ ఎలా వేయాలో తెలియకపోతే లింక్ డిస్క్రిప్షన్లో పెట్టాం చూడండి. 2 టైప్స్ ఆఫ్ పైపింగ్ పెడతాం చూడండి. సో మీరు ఫినిషింగ్ కానీ అంతా కానీ చూడండి, చాలా బాగుంటుంది. So thanks for watching this video అండి.